అందరికీ నమస్కారం. శ్రీ మాత్రే నమః. మే 24, 25, 26వ తేదీల్లో జరగబోయేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. నక్క తోక తొక్కినట్లుగా మీకు అదృష్టం అనేది పట్టి ధనపరంగా బాగా కలిసి రావడానికి అవకాశం అనేది ఉంది. అలాగే అసలు ఈ 3 రోజులు మీకేం జరగబోతుంది, మీకు వ్యక్తిత్వం ఏమిటి, అసలు మీరు చేయాల్సిన పనులేంటి, చేయకూడని పనులేంటి, మీకు అంటే శత్రువులు ఎవరున్నారా, అలాగే మీ పరంగా అసలు మీ జీవితం యొక్క తీసుకోవాల్సిన నిర్ణయాలు కానీ, అలాగే మీకు తెలిసి తెలియక చేసినటువంటి పొరపాట్ల వల్ల వచ్చే ఇబ్బందులు కానీ, ఇలాంటివన్నీ కూడా మీ జీవితానికి 100కు 100% ఉపయోగపడేటువంటి విషయాలు ఈ వీడియోలో ఉంటాయి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడ ప్రయత్నం చేయండి. దానివల్ల మీరు చేయాల్సిన పనులు, చేయకూడని పనులు, అలాగే మీ రాశి పరంగా కాస్త నరదిష్టి ఉంటుంది, దాని నుంచి బయటపడడానికి కూడా కొన్ని పరిహారాలు అనేది చెప్పడం అనేది జరుగుతుంది. కాబట్టి పూర్తిగా చివరి వరకు చూసి వీడియోకి ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. ఎందుకంటే నిజంగా అదృష్టం ఉంటేనే ఈ వీడియో అనేది మీ కంటపడుతుంది. అంతకన్నా అదృష్టం ఉంటేనే ఒక 10 నిమిషాలు మీరు ఓపికగా వినేటువంటి ప్రయత్నం చేస్తారు. పనులు అనేవి జీవితాంతం ఉంటాయి, కానీ మనకేంటంటే అవకాశాలు అనేటివి కొన్నిసార్లు మాత్రమే వస్తుంటాయి. అంటే అది మాటల రూపంలో అవ్వచ్చు, లేకపోతే ఏదైనా పనుల రూపంలో అవ్వచ్చు. అలాంటి అవకాశాలను విడిచిపెట్టుకుంటే ముఖ్యమైనటువంటి విషయాలను, అంటే ఏదో అంటారు చూడండి, గుమ్మడికాయలు పోయే వాటిని వదిలేసి ఆవాలు పోయే పట్టుకున్నట్టుగా ఉంటుందన్నమాట. కాబట్టి ప్రతి దాన్ని కూడా ఏముందిలే అని చెప్పేసి అన్నిటిలో అలా అనుకుంటే మనం పొరపాటు పడిన వాళ్ళం అవుతామన్నమాట. ఏమి అనుకోవాలో అవి అనుకోగలిగడం, వాటిని గ్రహించగలగడం, అది యొక్క మన యొక్క తెలివి మీద, స్థితిగతి మీద ఆధారపడి ఉంటుందన్నమాట. ఈ మీనరాశి వారి విషయానికి వస్తే వీరిది రాశి చక్రంలో 12వ రాశి. ఈ రాశికి అధిపతి గురుడు. అంటే ఈ రాశి మీద మీ మీద ఏంటంటే గురు బలం అనేది పుష్కలంగా ఉంటుందన్నమాట. అంటే గురు బలం దొరకడం అంటే ఒక అదృష్టం అనేది ఉండాలన్నమాట. ఎందుకంటే ఏ రాశులకు కూడా ఎక్కువ శాతం గురుబలం ఉండడం అనేది చాలా తక్కువ అన్నమాట. మీ రాశి పరంగా గురుబలం ఉంది అంటే మీ జీవితంలో అదృష్టం అంటే దైవం అనేది ఎప్పుడు కూడా మీకు తోడుగా ఉన్నట్టే లెక్క. ఎందుకంటే ఎన్నో రకాలైనటువంటి సమస్యలు చుట్టూతా ఉన్నప్పటికీ కూడా ఆ గురు బలం అనేది మిమ్మల్ని ఇప్పటికప్పుడు కాపాడుతూ ఉంటుందన్నమాట. మీ యొక్క బలం ఏంటి అంటే ఆ గురు బలమేనమాట. ఎక్కడికక్కడ ఎన్ని సమస్యలు, ఎన్ని పీకల మీద దాకొచ్చినటువంటి సమస్యల నుంచి కూడా ఆ గురు బలం అనేది మీ రాశి పరంగా ఉండడం వలన ఎప్పటికప్పుడు బయటపడుతున్నారు తేలికగా అని చెప్పుకోవచ్చు అనమాట.
ఇది ఈ జన్మలో చేసుకున్న పుణ్యం కాదండి. మీరు ఏదో జన్మలో చేసుకున్నటువంటి పుణ్య ఫలితం వల్ల మీకు గురుబలం అనేది దక్కింది. అలాగే వ్యక్తిగతంగా ఈ మీనరాశి వాళ్ళు చాలా మంచివారు. వీరికి ఏంటంటే కోపం అనేది కొంచెం ఎక్కువగా ఉంటుందన్నమాట. అంటే కొంచెం కోపము, తొందరపాటు, దుడుకుతనం ఇలాంటివి ఎక్కువగా ఉంటాయి. కానీ మీరు కాస్త నిదానించి మంచి చెడులను గనక అంటే కొంచెం ఓర్పుగా ఆలోచించగలిగితే మీకున్నటువంటి మనస్తత్వానికి మీరు ఇంకా నలుగురిలో మంచి పేరు సంపాదించే అవకాశం అనేది ఉంటుంది. ఎందుకంటే ఈ మీనరాశి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో కళ్ళలోనైనా సరే ఎవరి చెడును కూడా కోరుకోరనమాట. అందరూ బాగుండాలి, వారి పని వారు చేసుకుంటూ వెళ్ళిపోతూ ఉంటారనమాట. అంతేకాని ఎంతమంది ఎన్ని రకాలుగా వీరి ముందట ఎదుగుతున్నా, అలాగే ఎన్ని రకాలుగా అంటే గొప్ప హోదాలో ఉన్నా కూడా కనీసం పట్టించుకోని కూడా పట్టించుకోని మనస్తత్వం అనేది మీనరాశి వారికి ఉండబట్టి వీరు చాలా వరకు కూడా వీరికి ఉన్న దాంట్లో తృప్తిగా ఉండగలుగుతారనమాట. అయితే వీరికి వచ్చేటప్పటికి కొన్ని రకాలైనటువంటి మానసిక సమస్యలు అనేటివి ఎక్కువగా ఉంటాయన్నమాట. అంటే వీరి వివాహ జీవితం ఏంటంటే కొంచెం గజిబిజిగా, ఎక్కువగా భార్యాభర్తల మధ్య గొడవలు, సమస్యలు ఇలాంటివి కొంచెం ఎక్కువగా ఉంటాయన్నమాట. కానీ మీరు ఓర్పుతో కనుక ఉన్నట్లయితే, వాటన్నిటిని చక్కదిద్దుకోగలిగితే మీ వివాహ జీవితం అనేది బ్రహ్మాండంగా ఉంటుంది. భార్యాభర్తల మధ్య అనుకూలత పెరుగుతుంది, అన్యోన్యత పెరుగుతుంది. ఈ మీనరాశిలో ఏంటంటే కొంతమందికి వివాహ జీవితంలో కొంచెం దోషాలు అనేటివి ఉండటం వలన, అంటే ఏదైనా జాతక లోపాల వలన అవ్వచ్చు, పెద్దవాళ్ళు సరిగ్గా అప్పుడు తెలిసి తెలియక పట్టించుకోక చూపించకపోవడం వల్ల అవ్వచ్చు. వీరికి ఏంటంటే కొంతమందికి మనసులు కలవక, జాతకాలు కలవక, పరిస్థితుల రీత్యా కొంతమంది అయితే విడిపోయి దూరమైన వాళ్ళు కూడా ఉన్నారు. కానీ వీరికి ఏంటంటే వీరికి ఉన్నటువంటి మంచి మనస్తత్వం వల్ల దైవ అనుగ్రహం అనేది వీరి పుష్కలంగా ఉంటుంది. కానీ మీరు కొంచెం ఓపికగా మార్చుకోగలిగితే భార్యాభర్తల బంధం అనేది చాలా బాగుంటుందని చెప్పుకోవచ్చు ఈ మీనరాశి వ్యక్తులకి. అలాగే మీనరాశి వారు సంతాన విషయంలో కూడా అదృష్టవంతులుగా చెప్పుకోవచ్చు. వీరికి ఏంటంటే ఎన్ని కష్టాలు ఉన్నప్పటికీ కూడా, చేసినప్పటికీ కూడా సంతానాన్ని ఒక మంచి స్థాయిలోకి తీసుకురావాలి అనేటువంటి ఒక పట్టుదలతో ఉంటారని చెప్పుకోవచ్చు అనమాట. అంటే వీరు కోల్పోయినవన్నీ వీరి సంతానంలో చూసుకొని తృప్తి చెందుతామని చెప్పేసి అనుకుంటారు. వీరికి ఏంటంటే కొన్ని అనారోగ్య సమస్యలు అనేటివి కూడా ఎక్కువగా ఉంటాయి. ఈ మీనరాశి వారిని మీరు గమనించినట్లయితే కనుక సరిగ్గా వీరికి అనారోగ్య సమస్యలు వచ్చేటప్పటికి ఎక్కువగా కాళ్ళ నొప్పులు, మోకాళ్ళ నొప్పులు, మోకాళ్ళ అరుగుదల, కండరాల నొప్పులు ఇలాంటివి కొంచెం ఎక్కువగా ఉంటాయన్నమాట. కొన్ని ఇలాంటివి అనారోగ్య సమస్యలతో కొంచెం బాధపడుతూ ఉంటారు అని చెప్పుకోవచ్చు. ఇంకా మిగిలిన ఆరోగ్యం అంతా బాగున్నప్పటికీ కూడా కొంచెం ఇలాంటివి మోకాళ్ళ నొప్పులు, కాళ్ళకు సంబంధించినటువంటివి సమస్యలు అనేటివి వీరికి ఎక్కువగా ఉంటాయన్నమాట. కాబట్టి మీరేంటంటే కాస్త ఆరోగ్యం మీద దృష్టి అనేది ఉంచుకోవాలి. ఎందుకంటే మనం ఎన్ని చేసినా కూడా మనకు ఆరోగ్యం అనేది లేనప్పుడు మన మనశ్శాంతి అనేది ఉండదు. అంటే ఆరోగ్యం సరిగ్గా ఉంటేనే మనకి, అంటే ఈ రోజుల్లో పిల్లలు కొంతమంది చూసే వాళ్ళు ఉండవచ్చు, చూడకపోయిన వాళ్ళు ఉండకపోయిన వాళ్ళు అయితే వారి బాధలు వారు సరిపోతున్నాయి. మన పట్ల, మన ఆరోగ్యం పట్ల కూడా మనం దృష్టి ఉంచుకోగలిగితే కనుక మీ ఆరోగ్యం అనేది కూడా కుదుట పడుతుంది, మంచి ఉండే అవకాశం అనేది ఎక్కువగా ఉంటుందన్నమాట. ఈ 3 రోజులు వచ్చేటప్పటికి బాగా బిజీగా ఉంటారని చెప్పుకోవచ్చు అనమాట. అంటే వీరు కొంతమంది ఉద్యోగాల్లో ఏదైనా వర్క్ చేసేటువంటి పనుల్లో కొంచెం ఏమైనా బయటికి వెళ్ళడం, అటు ఇటు తిరగడం ఇలాంటివి కొంచెం ఎక్కువగా ఉంటాయన్నమాట. ఏ పనైనా సరే శ్రద్ధతో అంటే బాధ్యతతో పూర్తి చేస్తారనమాట. నా పని అనుకుంటే ఆ పనిలో ప్రాణం పెట్టి చేస్తారు. ఆ పనిని పూర్తయ్యేంత దాకా నిద్రపోరు, పక్కన వాళ్ళని కూడా నిద్రపోనివ్వరనమాట. పనిలో ఆ శ్రద్ధ సత్తులు అనేటివి అలా ఉంటాయి. ఈ 3 రోజులు వచ్చేటప్పటికి బిజీగా మగవారు అవ్వచ్చు, ఆడవారు అవ్వచ్చు. ఆడవారైతే ఇంటి పనుల్లో, మగవాళ్ళు అయితే బయట పనుల్లో బిజీగా ఉంటారనమాట. ఈ 3 రోజులు కూడా ఏదైనా ప్రయాణాలు చేసే అవకాశం అనేది ఉంటుంది. 3 రోజుల్లో ఒక రోజు ప్రయాణం కూడా మీకు అనుకూలిస్తుంది. మీ కష్టానికి తగినటువంటి సంపాదన కూడా మీరు చూసి సంతోషపడే అవకాశం అనేది ఉంటుంది. కాకపోతే మీరు ఏంటంటే కొంచెం కష్టాలు, ఒత్తిళ్ళు ఇలాంటివి ఎక్కువగా ఉంటాయన్నమాట. మీకేంటంటే దైవానుగ్రహం అనేది ఇంకా కొంచెం కావాలి. మీ జాతక పరంగా లక్ ఏంటంటే గురుబలం ఉంది. గురుబలం వల్ల ఎక్కడికక్కడ మీకు బయట పడగలుగుతున్నారు. దీనికి తోడుగా మీకు దైవారాధన కూడా చేసినట్లయితే అంటే మీకున్నటువంటి సమస్యలకు, మానసిక ఒత్తిళ్లకు ఇలాంటివి అన్నిటికీ ఏంటంటే కొంచెం దైవాన్ని అంటే దీపారాధన చేయడము, ఏదైనా గుడికి వెళ్ళటం ఇలాంటివి తగ్గిస్తున్నారు. కానీ మీకు అవకాశం కుదిరినప్పుడల్లా ఓపిక చేసుకొని అయినా సరే ఇంట్లో దీపారాధన చేసుకోవడము, ఏదన్నా అవకాశం కుదిరితే గుడికి వెళ్ళి రావడము, శివాలయంలోకి కావచ్చు, సోమవారము మంగళవారం రోజున ఏదో ఒక వారం ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళి రావడము, ఇలా శనివారం రోజున వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళడము, ఇంట్లో రోజు దీపారాధన చేసుకోవడము, ఇలాంటివి చేసుకోవడం వలన మీకు మానసిక స్థితి అనేది బాగా బలపడుతుందన్నమాట. అంటే ఖాళీగా కూర్చున్న దాని నుంచి ఏదో ఒకటి ఆలోచన అనేవి చుట్టుముడుతూ ఉంటాయి. కొంతమంది ఇళ్లలో ఆడవాళ్ళు హౌస్ వైఫ్స్గా ఉంటారు కదా, అలాంటి వారు ఏంటంటే మీరు ఇంట్లోనే ఇలా చేసుకోగలిగితే మీకు మానసిక ప్రశాంతత అనేది బాగా ఉంటుంది. దైవానుగ్రహం కూడా బాగా పెరిగి మీ సమస్యల నుంచి మీరు పూర్తి స్థాయిలో బయటపడే అవకాశం అనేది ఉంటుంది. ఆరోగ్యం కూడా కుదుట పడుతుంది అనమాట. ఇంట్లో అంటే మీకు ఇష్ట దైవానికి పూజ చేసుకోవడం, దీపారాధన చేయడం వల్ల దీపం ఏంటంటే దారిద్ర్యాన్ని దూరం చేసేస్తుంది. దీపం చీకటిని తరిమి కొట్టి మన జీవితంలో వెలుగులు నింపుతుందన్నమాట. దీపం లక్ష్మీదేవి రూపం అన్నమాట.
ఏ ఇంట్లో నిత్యం దీపారాధన చేసుకుంటూ ఉంటారో ఆ ఇంట్లో లక్ష్మీదేవి తాండవిస్తుంది. ఆ ఇంట్లో సమస్యల సంఖ్య అనేది చాలా వరకు కూడా తగ్గుముఖం పడుతుంది. కాబట్టి మీకు అంటే ఏదైనా మరి అర్జెంట్ అయితే కుదరకపోతే పర్వాలేదు, కానీ సమయానికి మీకు ఖాళీగా ఉన్నారు అనుకుంటే మాత్రం తప్పకుండా మీరు దైవానికి దగ్గరగా ఉండడం వలన మీకున్నటువంటి కర్మలు దోషాలు కూడా చాలా వరకు కూడా పోయే అవకాశం అనేది ఉంటుందన్నమాట.
ఇక మీరేంటంటే పిల్లల గురించి కొంచెం మంచిగా సెటిల్ చేయాలి అని చెప్పేసి కొంచెం బాధ్యతలు నెత్తిలో కూడా పెట్టుకుంటారనమాట. మీరు అనుకున్న కష్టానికి తగ్గట్టుగా పిల్లలు కాస్త ఒక స్థాయిలో ఉండడం చూసి సంతోషపడగలుగుతారు. అయితే ఈ మీనరాశి వారికి అంటే కష్టాలు అనేటివి ఎక్కువగా వస్తూ ఉంటాయన్నమాట. అంటే ఒకదానికొకటి ఒకటి పోయేసరికి ఇంకొకటి, ఒకటి పోయేసరికి ఒకటి, ఇంకొకటి, ఇట్లా కష్టాలు అనేటివి గట్టిగా అనుభవిస్తుంటారు. చిన్న పిల్లలప్పటి నుంచి కూడా కష్టాలు అనేటివి చూస్తూ పెరిగినటువంటి వాళ్ళగా చెప్పుకోవచ్చు. అంటే వయసుకు మించిన బాధ్యతలు, వయసుకు మించిన బరువులు ఇలాంటివన్నీ కూడా ఎక్కువ చేస్తూ ఉంటారనమాట. అయినా వీరికి ఆ దైవ అనుగ్రహం అంటే గురు బలం వల్ల చాలా వరకు కూడా వాటి నుంచి ఈజీగా బయటపడగలుగుతారు. అయితే ఎన్ని ఉన్నప్పటికీ ఎన్ని చేసినప్పటికీ కూడా వీరి దగ్గర చేతుల డబ్బు అనేది మాత్రం ఎప్పుడు ఉంటుందన్నమాట. అంటే వీరిలో డబ్బున్న వాళ్ళు ఉండవచ్చు, లేని వాళ్ళు ఉండవచ్చు, మధ్యతరగతి వాళ్ళు ఉండవచ్చు. ఎంత లేని వాళ్ళకైనా సరే చేతిలో ఎప్పుడు కూడా అవసరాలకి అనుకూలంగా అవసరాలు గట్టెక్కేలాగా తీరేలాగా చేతికి డబ్బు అనేది ఖచ్చితంగా అందుతుంది. కాబట్టి మీనరాశి వారికి చేతిలో ధనరేఖ అంటే లక్ష్మీరేఖ అనేది ఉంటుంది. కాబట్టి వీరికి చేతిలో ఎప్పుడు కూడా డబ్బు ఉంటుందన్నమాట. లక్షల లక్షల కోట్లని కాదండి, వీరి అవసరాలకు సరిపడా ఎవరి దగ్గరికి చెయ్యి చాచేంత పరిస్థితి అనేది వీరికి జీవితంలో ఎప్పటికీ రాదనమాట. ఇలా ధనరేఖ అనేది పుష్కలంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. వీరేంటంటే ఇంకాస్త కష్టపడినట్లయితే మీకు డబ్బు పరంగా జీవితంలో అంటే ఎప్పటికీ కూడా ఒక వయసు మీద పడ్డాక కూడా డబ్బు పరంగా దిగులు అనేది లేకుండా ఉంటుంది. ఎందుకంటే మీరు ఆ లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం అనేది మీ రాశి పరంగా పుష్కలంగా ఉంటుందన్నమాట. కాబట్టి మీరు పడే కష్టానికి తోడు ఇంకాస్తంత కష్టపడి మీరు ఇంకాస్త జాగ్రత్త చేసుకుంటే మీకు తిరగనేది ఉండదు. అయితే డబ్బు ఏంటంటే నిలబడదనమాట. వచ్చిన డబ్బు వచ్చినట్టుగా వృధా ఖర్చులు ఎక్కువగా చేస్తూ ఉంటారు. ఏదైనా అంటే ఏదైనా చూడగానే కొనుక్కోవాలనుకోవడము, అనవసరంగా ఇళ్లలోకైనా సరే అట్లా వృధా ఖర్చులు చేయడం వల్ల ఏంటంటే ఆ వచ్చిన డబ్బు కష్టపడితే అంటే ఎంత కష్టపడితే డబ్బు వస్తుందో అంతకన్నా ఈజీగా ఖర్చు అయిపోతుంది అనమాట. కాబట్టి మీరు ఏదైనా ఒక రూపాయి ఖర్చు చేసేటప్పుడు మనం ఎంత కష్టపడితే వస్తుందా అని ఆలోచించి ఇది అవసరమా కాదా అని చెప్పి అనుకొని మీరు ఖర్చు చేసినట్లయితే మీకు చాలా వరకు కూడా ఆ ఒత్తిడి డబ్బుకు సంబంధించిన సమస్యలు అనేటివి తగ్గుతాయి. అప్పులు చేయాల్సినటువంటి అవసరం అనేది పడదనమాట. ఇంకా ఈ 3 రోజులు మీ కష్టానికి తగినటువంటి సంపాదన ఖచ్చితంగా చూడగలుగుతారు. అలాంటి డబ్బును చూసి మీరు సంతోషపడడం అనేది జరిగింది. కష్టాన్ని కూడా మర్చిపోతారు. ఈ 3 రోజుల్లో కూడా ఏంటంటే మీకు ఏదైనా ఒక ప్రమోషన్స్ రూపంలో అవ్వచ్చు, లేకపోతే ఏదన్నా అంటే నలుగురిలో మీ బాస్ ఎవరైనా ఉద్యోగం చేసే కాడ కావచ్చు, వ్యాపారం చేసే కాడ కావచ్చు, మీకు కొంచెం గౌరవ మర్యాదలు, మిమ్మల్ని ఎవరైనా పొగడము ఇలాంటివి ఖచ్చితంగా జరుగుతాయి. వివాహం కాని వారు ఎవరైతే ఉన్నారో వారికి తప్పకుండా వివాహం అనేది జరుగుతుంది. వివాహ జీవితంలో చిన్న చిన్న ఒడిదొడుకులు వచ్చినప్పటికీ కూడా వివాహ జీవితం మీ బాగుంటుంది. మీకు భార్యాభర్తల మధ్య అన్యోన్యత అర్థం చేసుకోవడం పెరిగినప్పుడు అన్యోన్యత అనేది తప్పకుండా పెరుగుతుంది. ఇందులో ఉన్నటువంటి ప్రేమికులు ఎవరైతే ఉన్నారో వారికి కూడాను అనుకూలంగా ఉంది. ఇష్టమైన వారితో ఫోన్లో మాట్లాడి సంతోషపడడం అనేది జరుగుతుందన్నమాట. ఇంకా అలాగే గవర్నమెంట్ జాబ్స్ కోసం కానీ లేదా ప్రైవేట్ జాబ్స్ కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో అలాంటి వారికి తప్పకుండా ఉద్యోగ అవకాశాలు అయితే ఉన్నాయండి. ఎందుకంటే వీరు ప్రయత్నాలు కూడా గట్టిగా చేస్తారు కాబట్టి మీకు ఉద్యోగ అవకాశాలు తప్పకుండా ఉన్నాయన్నమాట. ఇంకా విదేశీ ప్రయాణాలకు వెళ్ళే వాళ్ళకు కూడా అనుకూలంగా ఉంది. మీనరాశి విద్యార్థులు కూడా బ్రహ్మాండంగా ఉంది. జ్ఞాపక శక్తి అనేది ఎక్కువగా ఉంటుంది అని చక్కగా చదివి చదివి.
ఎక్కువగా ఉంటుంది. చక్కగా చదివి ఎదిగే అవకాశం అనేది ఉంటుంది. మంచి భవిష్యత్ అనేది ఉంటుంది. అలాగే రాజకీయ నాయకులు కూడా బాగుంటుంది. ఇలా అన్ని రంగాల్లో వారికి కూడా మీనరాశి వారికి తన పరమైనటువంటి సమస్యలు అనేటివి చాలా వరకు కూడా తక్కువగా ఉంటాయి. కష్టాలు వస్తూ ఉంటాయి, కానీ మీకున్నటువంటి మనోధైర్యం వలన, గురు బలం వలన, దైవ యొక్క ఆశీర్వాదం వలన మీ యొక్క సమస్యల సంఖ్య అనేది చాలా వరకు కూడా తగ్గుతుంది. కాకపోతే మీరు కొంచెం కోపం తగ్గించుకోవాలి, కొంచెం దుడుకును తగ్గించుకోవాలి, కొంచెం ఓర్పు సహనాన్ని పెంచుకోవాలి. దైవారాధన అనేది ఎక్కువగా చేయాలి. అడిగిన దానికి తప్ప అడగని దానికి ఎక్కువగా మాట్లాడొద్దు. అలా చేస్తే మీ విలువ తగ్గుతుంది. డబ్బు విషయంలో ఎవరికి మధ్యవర్తిగా ఉండవద్దు. ఇలాంటివి చేస్తే మీ మీద పడే అవకాశం అనేది ఉంటాయి కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఈ 3 రోజులైతే మీకు అనుకూలంగా ఉందండి. పెద్దగా ఇబ్బందులు అయితే ఏమీ లేవు. అర్థమైంది కదండి మీనరాశి వారికి 3 రోజులు ఏంటనేది. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు సపోర్ట్ చేయడం వల్ల వీడియో మరికొంతమందికి చేరుతుంది. అలాగే మీనరాశి మిత్రులు మీకు ఎవరైనా ఉంటే వారికి కూడా షేర్ చేసి, మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే మేము పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు ముందుగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక మంచి విషయంతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు నమస్కారం. సర్వేజన సుఖినో భవంతు.